Welcome to P V R news. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఐదు ఫిర్యాదులు అందినట్లు తాసిల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సమస్యలను నిర్ణీత గడువులోగా పరిష్కరిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మలమడక రహదారులపై పిచ్చి చెట్లు తొలగించాలని, మాచర్ల పట్టణంలోని పన్నెండవ వార్డులో రోడ్లపై ఉన్న అక్రమాలు తొలగించాలని, అలానే కొప్పునూరు గ్రామంలో రోడ్లపై ఉన్న అక్రమాలను తొలగించాలని, భూ సమస్యల పరిష్కారంపై రెండు ఫిర్యాదులు అందాయని తాసిల్దార్ తెలిపారు.
నమస్కారం. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన తహసీల్దార్ వారి కార్యాలయం మాచర్ల నందు పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్, దీనికి సంబంధించి మన దగ్గర నాలుగు అర్జీలు ఈరోజు రిజిస్టర్ చేశాము. ఇందులో ఒకటి శానిటేషన్ సంబంధించింది, మిగతా అన్నీ కూడా ల్యాండ్ ఇష్యూస్, ఏజీఎంఆర్కి సంబంధించిన శానిటేషన్. అది పంచాయతీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఎంపీడీఓ గారికి, పంచాయతీ అధికారులకు ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆన్లైన్లో. అదేవిధంగా అర్బన్లో కూడా ఒకటి వచ్చింది, ఇప్పుడు రీసెంట్గా వచ్చింది, అది కూడా మున్సిపాలిటీకి సంబంధించింది కాబట్టి వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అంటే మన దగ్గరే కాకుండా ప్రతి ఆఫీస్లో కూడా పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తారు ఎవ్రీ మండే. అదేవిధంగా గురజాల ఆర్డీఓ గారి దగ్గర, అదేవిధంగా కలెక్టర్ గారి దగ్గర కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరైనా సరే ఈ సమస్య రిజాల్వ్ కాలేదు అనుకున్న వాళ్ళు కలెక్టర్ గారి దగ్గర కూడా అర్జీ పెట్టవచ్చు పల్నాడులో. మ్యాక్సిమం అక్కడికి వెళ్ళినా సరే మళ్ళీ మనకి ఫార్వర్డ్ చేస్తారు. కాబట్టి అంత దూరం వెళ్ళి మీరు అనవసరంగా శ్రమపడి అక్కడ దాకా వెళ్ళాల్సిన పని లేదు. అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఏ విధమైనటువంటి అప్రోచ్ ఉంటుందో, మీకు ఏ విధంగా సమస్య వింటారో ఇక్కడ కూడా ప్రతి సోమవారం మా విఆర్ఓలు అందుబాటులో ఉంటారు. కాబట్టి మీ యొక్క సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి కన్సర్న్ విఆర్ఓ ఎవరైతే ఉంటారో వాళ్ళకి టైం లైన్ లోపు, దానికి ఒక స్టిపులేటెడ్ టైం లైన్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ టైం లైన్ లోపు దాన్ని రిజాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. కొన్ని కొన్ని భూమి మీద ఉన్నటువంటి సమస్యలు ఉంటాయి, కొంత రికార్డు రిక్వైర్మెంట్ ఉంటుంది. అలాంటి ఏదైనా ఉంటే బోత్ పార్టీస్కి నోటీసెస్ ఇచ్చి ఏదైనా డిస్ప్యూట్ ఉంటే వాళ్ళ సమస్య రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా మన దగ్గర రెవెన్యూ కోర్టు ద్వారా ఇప్పటికీ దాదాపు నలభై కేసులు మన మన దగ్గర ఫోర్స్లో ఉన్నాయి. అవి ఒక ఎనిమిది కేసులు ఆల్రెడీ రిజాల్వ్ అయ్యి ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. అంటే వీళ్ళ నంబర్లో ఉన్న వాళ్ళు ఆ నంబర్లో ఉండటం, ఆ నంబర్ వీళ్ళ పేరు మీద ఉండటం, ఇట్లాంటి అవి సర్వే చేసి వాళ్ళ ఎవరి నంబర్లో వాళ్ళని సరిగా రెవెన్యూ రికార్డ్ అంతా కూడా క్లియర్గా చేసి ఎక్కించడం జరిగింది. ఇలాంటివి దాదాపుగా ఎనిమిది నుంచి పది కేసులు ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కలెక్టరేట్కి వెళ్ళి మీరు అంత దూరం ప్రయాణం చేసి ఒక రోజంతా కూడా ఇబ్బంది పడకుండా అదే విధమైనటువంటి అప్రోచ్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ప్రతి సోమవారం తహసీల్దార్ అంటే నన్ను డైరెక్ట్గా కలిసి మీ సమస్య చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. దీంతో పాటుగా మన దగ్గర ఇప్పుడు హౌస్ సైట్ సంబంధించినటువంటి సైట్ కూడా ఓపెన్లో ఉంది. కాబట్టి ఇళ్ల స్థలాలు ఎవరైనా సరే కొత్తగా మాకు ఇప్పటివరకు కూడా ఇళ్ల స్థలం లేదండి అంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అది సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో వెరిఫై చేసి మా విఆర్ఓ ఎంక్వైరీ చేసి రికమెండ్ చేస్తారు. అర్బన్ అయితే మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తుంది, తర్వాత జేసీ గారి దగ్గరికి వెళ్తుంది. రూరల్ అయితే నా లాగిన్లోంచి ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారి నుంచి జేసీ గారికి వెళ్ళి వాళ్ళది అప్రూవ్ చేస్తారు. చేసిన తర్వాత ప్రభుత్వం మనకి ఇళ్ల స్థలాలు ఇవ్వమని చెప్పేసి ఒక టైం లైన్ ఇస్తుంది. ఆ టైం లైన్లో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముందు అర్జీ పెట్టుకోవాలి, ఆన్లైన్లో పెట్టుకోవాలి. మాన్యువల్గా మేము పెట్టాము అది మాకు రాలేదంటే అది తర్వాత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సచివాలయంలో అర్జీ పెట్టుకోవచ్చు. ఆ విఆర్ అడిగి, లేదంటే మండే నా దగ్గరికి వస్తే నేను ఆ విఆర్ఓకి చెప్పి అర్జీ పెట్టించే మార్గం చేస్తాను. దీంతో పాటుగా మేము ప్రభుత్వ భూమిని ఎన్నాళ్ళ నుంచో మేము ఆక్యుపై చేసుకుని ఉంటున్నాము, మేము ఇళ్ల స్థలం కట్టుకొని ఉన్నామంటే గవర్నమెంట్ ఇప్పుడు జిఓఎంఎస్ నెంబర్ థర్టీ అని రెగ్యులరైజేషన్ ఇచ్చిందనమాట. ఈ రెగ్యులరైజేషన్ ద్వారా నామినల్ ఫీ అనేది వసూలు చేసి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఆ భూమి మీద వాళ్ళకి పూర్తి హక్కు కల్పించే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకోండి. మనం తాళ్లపల్లిలో దాదాపుగా ఎనిమిది మందికి ఈ విధమైనటువంటి అవకాశం వచ్చింది. వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసాము. వాళ్ళు ఎప్పటి నుంచో ఆ గవర్నమెంట్ భూమిని సాగు చేసుకుంటూ I mean ఇళ్ల స్థలాలు కట్టుకొని ఉన్నారు. అది గవర్నమెంట్కి ఆల్రెడీ పంపించడం జరిగింది. అది కూడా అప్రూవ్ అయింది ఆల్రెడీ. కాబట్టి వాళ్ళకు కూడా దాని మీద హక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు కూడా వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఎలాంటి హక్కు లేదు. కాబట్టి ఈ అవకాశం ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా అలాంటి ఏదైనా ఉన్నా మీరు మండే వచ్చి డైరెక్ట్గా మాకు అప్లికేషన్ ఇవ్వచ్చు. దీంతో పాటుగా ఇప్పుడు మనకి ప్రీవియస్గా మూడు వేల తొమ్మిది వందల స్మార్ట్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం వారు. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మన ఆఫీస్లోనే ఒక ప్రోగ్రాం పెట్టి ఇవ్వడం జరిగింది. అవి ఇంకా మన దగ్గర దాదాపుగా ఒక్కొక్క షాప్కి వచ్చేసి రెండు వందలు అట్లా పెండింగ్ ఉన్నాయి. మొత్తం మండలం మొత్తం మీద నాలుగు వేల కార్డులు పెండింగ్ ఉన్నాయి. ఈ నాలుగు వేల కార్డులు ఎందుకు తీసుకోలేదంటే వీళ్ళందరూ కూడా మైగ్రేట్ అయ్యి కొంతమంది వలసపోయి ఉండొచ్చు, లేదా వేరే పనుల నిమిత్తం హైదరాబాద్లోనో లేదంటే బెంగళూరులోనో పనుల కోసం వెళ్ళిపోయి ఉండొచ్చు. వీళ్ళందరికీ కూడా నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా వచ్చి ఆ స్మార్ట్ కార్డ్ని అందరూ కూడా తీసుకోండి. దాని ద్వారా మీకు ఏదైనా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదంటే పిల్లలకి స్కూల్కి సంబంధించినవి కానీ ఇవన్నీ కూడా మనకి రేపు ఈ రేషన్ కార్డు అనేది అత్యంత ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ రేషన్ కార్డుకి సంబంధించి మీరు ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఈరోజు ఆల్రెడీ మేము మున్సిపాలిటీలో మన అర్బన్లో కానీ రూరల్లో కానీ మైక్ ద్వారా అనౌన్స్మెంట్ ఇచ్చేసి అందరినీ కూడా తీసుకోమని చెప్తున్నాం. ఎవరైనా సరే డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ స్మార్ట్ కార్డు రాలేదని చెప్పినా, లేదంటే వాళ్ళు అందుబాటులో లేకపోయినా డైరెక్ట్గా తహసీల్దార్ ఆఫీసు నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు స్మార్ట్ కార్డు ఇచ్చే విధంగా మా విఆర్ఓ ద్వారా మీ అందరికీ కూడా పంపిణీ అయ్యే విధంగా చెప్తాను. సచివాలయంలో అయినా సరే విఆర్ఓలో కూడా కలవచ్చు స్మార్ట్ కార్డు విషయంలో. కాబట్టి అందరూ కూడా ఉన్న స్మార్ట్ కార్డులు అన్నీ కూడా ఈ వారం అంటే ఇరవై తొమ్మిది లోపు అందరూ కూడా తీసుకోవాలి. లేదంటే మేము రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా తీసుకోవట్లేదు, వాళ్ళు ఇక్కడ అందుబాటులో లేరని చెప్పి రిటర్న్ చేయాల్సి వస్తుంది. ఒకసారి కార్డు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిందంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి రేషన్ కార్డు ఖచ్చితంగా అందరూ కూడా తీసుకోవాలి. ఇదే విషయాన్ని అందరూ కూడా మన మీడియా మిత్రులందరూ కూడా మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వైడ్ ప్రోపగండా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ స- ఆ, సద్వినియోగపరచుకోండి. పీజీఆర్ఎస్లో ప్రతి మండే కూడా ten thirty to two thirty వచ్చి మీ సమస్యలు, భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే కన్సర్న్ ఆఫీసర్లు ఇవ్వచ్చు, లేదంటే మా దగ్గర ఇస్తే మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
నీటి కష్టం, సాగుకు ఆధారం లేక ఆందోళన, భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా? మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటే, పల్నాడు బోర్వెల్స్. శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం. మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును. అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును. నాణ్యతలో రాజీ లేదు. మీ సమయం వృధా కాదు. వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి. పాత బోర్లు ఫ్లషింగ్ చేయబడును. మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇప్పుడే ఆర్డర్ చేయండి. Nine eight four eight zero two three eight two eight, nine seven zero double four three one two five two. చిరునామా ఎస్కేబిఆర్ కాలేజ్ పక్కన, Srisailam road, Macherla, five double two four two six, Palnadu జిల్లా. పల్నాడు బోర్వెల్స్, మీ నమ్మకమైన నీటి భాగస్వామి.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల. Doctor R Ranakesh Rathod, M B B S, M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla.
మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.